Amalapuram M P Y C P నాయకుడు పి రవీంద్రబాబుకు తెలంగాణ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు క్యాంప్ ఆఫీసులో ఘోర అవమానం ఎదురైంది. ఈ విషయం స్వయంగా ఆయనే మీడియాకు వెల్లడి చేశారు. రవీంద్రబాబు తన కుమార్తె వివాహం సందర్భంగా సీఎం కేసీఆర్ కు శుభలేఖ అందజేసి ఆయన ఆశీర్వాదం తీసుకోవడానికి హైదరాబాద్ బేగంపేటలోని ఆయన క్యాంప్ ఆఫీసుకు వెళ్లారట. ఈ సందర్భంలో అక్కడ సెక్యూరిటీ రవీంద్రబాబు తాను ఫలానా అని చెప్పినా వినిపించుకోకుండా మండుటెండలో నిలబెట్టారట. సీఎం కేసీఆర్ లేరని చెబితే రవీంద్రబాబు తాను శుభలేఖను సీఎం పేషీలో ఇస్తాను అని చెప్పారట. అయినా అక్కడ కూడా సెక్యూరిటీ ఎంపీని లోపలికి అనుమతించలేదట. తన ఎంపీ ఐడి కార్డు ఇచ్చి వివరాలు నిర్ధారించుకోమని అరగంట అలాగే రోడ్డు మీద ఎండలో నిలబడినా ఏమాత్రం తనకు విలువ ఇవ్వలేదు అని రవీంద్రబాబు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగు రాష్ట్రంలో ఎంపీ అయినా తనకే ఇలాంటి పరిస్థితి ఎదురైతే ఇక తెలంగాణలో సామాన్యుల పరిస్థితి ఏంటి అని ఆయన ప్రశ్నించారు.